మేడం నమస్తే అండి. నిన్న జరిగిన ఎంపీటీసీ పులివెందుల్లో జడ్పీటీసీ ఎన్నికల్లో టీడీ టీడీపీ పార్టీ ఆరు వేల మెజార్టీ ఓట్ల మెజార్టీతో గెలిచింది. అసలు ఎలా చూడొచ్చు అంటే, అంటే గతంలో ఎప్పుడు చూసినా సరే వైసీపీ పార్టీ కానీ లేదా కాంగ్రెస్ పార్టీ కానీ ఏకగ్రీవంగా నిలిచేవి. అసలు ఎలక్షన్స్ అంటే అక్కడ ప్రజలకు తెలియదు. అసలు ఏంటి ఈ రోజున టీడీపీ పార్టీ గెలవడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ముందు మీ ప్రశ్నలోనే ఒక విషయం ఉందండి. ఈ ముప్పై సంవత్సరాల్లో అక్కడ ప్రజలకి ఎలక్షన్స్ ఎలా ఉంటాయి అని తెలియదు అన్నారు. అంటే ఇది మీడియా అంతా అంగీకరిస్తుందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఎలక్షన్స్ అంటే తెలియజేశారంటే ముందు కూటమి ప్రభుత్వం ప్రజలను బయటకు వచ్చి వాళ్ళ స్వచ్ఛందంగా, అది ఏ పార్టీకైనా కావచ్చు, అది వైసీపీయా కాంగ్రెసా బీజేపీయా టీడీపీ అని కాదు, బయటకు వచ్చి ముందు ప్రజాస్వామ్యాన్ని కాపాడబడింది. అది కూటమి ప్రభుత్వం వల్ల అని మాత్రం నమ్ముతున్నాం. ఆ తర్వాత ప్రజల మనసుల్లో ఏముందనేది ఇప్పుడు నడుపుతున్న గవర్నమెంట్ కానీ గత గవర్నమెంట్గా ఓటేయాలనుకున్న వాళ్ళు కానీ నిర్ధారించలేరు. ఎందుకంటే ఓటు అనేది రహస్య ఓటింగ్ ప్రజాస్వామ్యంలో. అయితే ఈ రహస్య ఓటింగ్ విధానం ఎప్పుడు విజయవంతం అయిద్దంటే ప్రజలు ముందు ఓటు దాకా వచ్చి ఓటు వేసినప్పుడు మాత్రమే రహస్య ఓటింగ్ విధానం ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది, ప్రజలందరూ స్వేచ్ఛాయుతంగా ఓటు వేశారు, అప్పుడు మాత్రమే సరైన నాయకుడు ఎన్నుకోబడతారు. కాబట్టి ఇక్కడ ముందు కూటమి ప్రభుత్వం చేసిన మొదటి పని విజయవంతంగా ఏం జరిగిందంటే కూటమి ప్రభుత్వంలో ముందు స్వేచ్ఛాయుతంగా వచ్చి ప్రజలు ఓటు వేయనిచ్చారు. ప్రజల నుంచి వస్తున్న మొదటి స్పందన ఏంటంటే ఈ ముప్పై సంవత్సరాల్లో ఇప్పుడైనా మేము ఓటేస్తామా లేదా అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది. ముప్పై సంవత్సరాలు బట్టి అక్కడ జరుగుతుంది ప్రజాస్వామ్య పద్ధతిలో ఆ నియోజకవర్గం కొనసాగుతుందా, లేకపోతే ఒక రౌడీలు నియంతలు యొక్క ఇదిలో అండర్టేకింగ్లో ఆ నియోజకవర్గం ఉందనేది ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తేట తెల్లమైంది. ఇక టీడీపీ గెలవటం అనేది అది ప్రజల అభిప్రాయం, వాళ్ళ మనోభిప్రాయం, మనోభిష్టం అనేది స్వచ్ఛంగా తెలుస్తుంది. ఇది ఎలాంటి విజయం అంటే ఇది ప్రజాస్వామ్య విజయం, నిజమైన ప్రజాస్వామ్య విజయం. ఇప్పుడు జగన్ గారు ఏం మాట్లాడుతున్నాడంటే ఇంకెందుకు మీరే అక్కడ ఓట్లతో పని లేదు, మీరే రిగ్గింగ్ చేయొచ్చు అంటున్నారు. అసలు రిగ్గింగ్ అంటే మీ మీరంటే రిగ్గింగ్కి మీకు చాలా అలవాటైన విషయం, గతంలో అలా చేసి మీరు గెలిచి ఉండొచ్చు, అందుకే పదే పదే రిగ్గింగ్ అని మాట్లాడుతున్నారు. అంత రిగ్గింగ్ జరిగిందని మీరు అనుకుంటే మీరు మళ్ళా ముందుకొచ్చి కోర్టుకెళ్ళి దాన్ని నిరూపణ చేసి ప్రజాస్వామ్యయుతంగా మళ్ళీ ఎలక్షన్కి రావచ్చు, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నోటికి ఏది వస్తే అది మాటలు వదిలేసి ఇక్కడ రిగ్గింగ్ జరిగింది, అది జరిగింది, ఇది జరిగిందని అనవద్దు దయచేసి. అది
అంటే ఈ రోజున ప్రజాస్వామ్యం మొత్తం కూనీ చేశారు, టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేసే గెలిచారు. ఇవి కూడా ఒక ఎలక్షన్స్ ఏనా? నేను కోర్టుకు వెళ్ళి కూడా కేంద్ర బలగాలతో మళ్ళీ ఎలక్షన్ రీఎలక్షన్ చేపిస్తానని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
గతంలో ఐదు సంవత్సరాల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయండి, మామూలుగా అందరికీ తెలిసిన విషయం, ప్రెసిడెంట్ ఎలక్షన్స్ అయ్యి.
అవును
అప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిగిందా, లేకపోతే కారుల్లో వెళ్తున్న వాళ్ళ మీద పెద్ద పెద్ద రాడ్లు కర్రలు తీసుకొని పొడిచి లాయర్లు ఉండ కారులో కనీసం నామినేషన్ వేయటానికి ఒక పెద్ద వ్యక్తి వెళ్తున్నా ఎమ్మడిపడి ఎవరంటే దాంట్లో పోలీసులు, ఇప్పటికే ఐడెంటిఫై ఉందా రికార్డ్ అంతా.
అవును అవును
అప్పుడు జరిగిన ప్రజాస్వామ్యయుతమైన ఎలక్షన్స్ అనబడ్డాయా?
మీరు రిగ్గింగ్ అంటే ఎప్పుడు జరిగిందనేది మీ మీ పరిపాలనలో బాగానే ప్రజలందరూ చూశారు. ఐదు కోట్ల ఆంధ్రుల్ని ఒక్క అవకాశం అని తండ్రి పేరు చెప్పి తండ్రి చావును అడ్డం పెట్టుకొని తండ్రి శవం అక్కడ ఉండగానే సంతకాల సేకరణ చేసి ముఖ్యమంత్రిగా వచ్చిన మీరు మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి రిగ్గింగు, ప్రజాస్వామ్యం అని మాట్లాడొద్దు. ఆ పదాలకి పలకటానికి కూడా మీకు ఎలాంటి అర్హత లేదు. మీరు నిజంగా పలకాలి, లేకపోతే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఈవీఎంల ద్వారా వచ్చింది అది ఇదని మాట్లాడుతున్నారు. అన్ని పార్టీలని బాగానే విమర్శిస్తున్నారు, బాగానే ఉంది. మరి బీజేపీ దగ్గరికి వెళ్ళండి, ఎందుకంటే బీజేపీ గవర్నమెంటే కదా సెంట్రల్లో ఉండి కొనసాగుతుంది. వాళ్ళ వాళ్ళకి ఎలక్షన్ కమిషన్కి వాళ్ళకి మధ్య అనుసంధానంతోనే కదా ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్స్ నిర్వహించేది. మరి వాళ్ళని ఎందుకు మీరు ప్రశ్నించరు? ఎంతసేపటికి టీడీపీ ఇలా చేసింది, లేకపోతే కాంగ్రెస్ అలా చేసింది, కాంగ్రెస్ వాళ్ళు ఎవరో నా గురించి మాట్లాడుతున్నారు, ఏంది టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు కుంభకోణాలు అని మా స్కాములు అని మాట్లాడుతున్నారు. కుంభకోణాలు, స్కాములు వాటన్నిటికీ మీరు మీరు వాటికే చెందిన వాళ్ళు. ఎందుకంటే మీరు ఎన్ని కుంభకోణాలు చేశారు, ఎన్ని స్కాములు చేశారు, తవ్విన కొద్దీ వస్తున్నాయి, తవ్విన కొద్దీ వస్తున్నాయి. ఎంత ఘోరంగా అవుతున్నాయంటే లిక్కర్ స్కామ్ అనేది ఇవాళ అసలు భారతదేశంలో నెంబర్ వన్, బా ప్రపంచంలోనే నెంబర్ వన్ ఆర్థిక నేరగాడు ఎవరంటే మీ ప్లేసు ఒక పది లోపే, దగ్గరగా ఐదు లోపే ఉంది. మీరు అంత గొప్పవాళ్ళు. మీరు పదహారు నెలలు జైల్లో ఉండొచ్చు, ముప్పై రెండు ఈడీ కేసులు మీ మీద ఉన్న ఒక ఆర్థిక నేరగాడుగా మీ మీద ఒక ముద్ర, మీకు ఒక నెంబరు ఏంది. అలాంటి మీరు ఈ విధంగా ఎలా మాట్లాడగలుగుతున్నారు అంటే ఇక్కడ రిగ్గింగ్ చేయడానికి అనుకూలంగా లేదు, అందువల్ల మేము ఓడిపోయామని మీ మాటలు తెలియజేస్తున్నాయి. కొంచెం ఆలోచించి ఏం జరిగింది అనేది ప్రజల్లోకి వెళ్ళి తెలుసుకొని దాన్ని బట్టి మాట్లాడితే అది సద్విమర్శ. ప్రజల యొక్క సదాభిప్రాయాలు ఎలా ఉన్నాయి, లేకపోతే వాళ్ళ విమర్శలు ఎలా ఉన్నాయి అని తెలుసుకుంటే మంచిది. లేదనుకోండి ఇప్పుడు పదకొండులో ఉన్నారు, ఇక మీకు మిగిలేదు ఒకటే, అర్థం చేసుకోండి.
అంటే మేడం, ఈ రోజున అమరావతి విషయంలో కూడా వైసీపీ సోషల్ మీడియా బీభత్సంగా ట్రోల్ జరుగుతూ ఉంది. అమరావతి మునిగిపోయింది, గతంలో మేము ఎన్నో రకాలుగా చెప్పాము అది ముంపు ప్రాంతం ముంపు ప్రాంతం అని చెప్పి, అయినా సరే వినలేదు, అన్నీ అయినా సరే వినలేదు. ఈ రోజున మునిగిపోతుందని చెప్పి కూడా వైసీపీ సోషల్ మీడియాలో ట్రోల్ జరుగుతుంది. అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇక్కడికి గ్రీన్ ట్రిబ్యునల్ వచ్చి గత వంద సంవత్సరాల చరిత్రలో ఇది మునిగిపోయిన దాఖలా లేదు ఇక్కడికి అని చెప్పి వాళ్లే వివరణ ఇచ్చారు. ఇక్కడ నీళ్లు వచ్చినాయి అనేది పునాదుల్లో ఉన్న నీళ్లు చూపించి ఒక పదిహేను ఇరవై అంతస్తుల పైన బిల్డింగ్లు కట్టాలంటే ఒక రెండు తాటి చెట్ల లోతు కింద పునాదులు తీయాలి. అది అందరికీ తెలిసిన విషయం.
అవును,
మన సామాన్యమైన ఒకటి రెండు అంతస్తులకి ఎంత లోతు తీస్తున్నాం అని. అలాంటిది పునాదుల్లోకి నీళ్లు రాకుండా ఎలాగుంటాయండి? ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, యాభై రెండు వేల కోట్లకి ఇక్కడ కాంట్రాక్టర్ని పిలిచి అన్ని రకాల అన్ని రకాల సంస్థల కట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మాట్లాడితే నీళ్ళు వచ్చినాయని చెబుతారు ఏందండి? మేము ఇచ్చింది భూములు, ఆ భూముల మీద నీళ్లు పారే విధానం ఒకటి ఉంటుంది, దానికి వాగులు వాటికి బ్రిడ్జెస్ ఏర్పాటు చేసి ఉండే.
గతంలో ఐదు సంవత్సరాలు మీరు మీరు ఇక్కడ ఉన్నారు, అమరావతిని మూడు ముక్కలు చేశారు, బాగానే ఉంది. శాసన రాజధాని అన్నారు. ఆ శాసనాలు చేయడానికి చంద్రబాబు నాయుడు హయాంలో సరైన బిల్డింగులు లేవు, తాత్కాలిక భవనాలు అని చెప్పారన్నారు. మీరు వచ్చి ఎన్ని శాశ్వత భవనాలు కట్టారు ఐదేళ్లలో? ఎన్ని శంకుస్థాపనలు చేసి వాటికి ప్రారంభోత్సవాలు చేశారు? ఏమన్నా చేశారు ఒక్క పని? కనీసం ఇప్పుడు మట్టేశారా? వేయకపోగా మరలా మీరు మాట్లాడటానికి ఎలాంటి అర్హత ఉంటుందండి? ఇది పనికిరాదని ఏ మోహం పెట్టుకు చెబుతున్నారు? మీలోనే ఒకడు ఎడారి అంటాడు, ఒకడు శ్మశానం అంటాడు, ఒకడు ముంపు ప్రాంతం అంటారు. ఎడారికి ముంపు ప్రాంతానికి ఇది పూర్తిగా వాటరు, అది పూర్తిగా శాండు. మీ కళ్ళు ఏమన్నా దొబ్బినాయా? ఇక్కడ ఈ రెండూ లేవు. ఇది అన్ని అందరికీ అనుకూలంగా ఉండే ప్రాంతం, అన్ని విధాలుగా అనుకూలంగా ఉండే ప్రాంతం. మీరు చేసిన దుర్మార్గపు చర్యలు అన్నీ నిగావు. సీడ్ యాక్సెస్ రోడ్డు మధ్యలో నీళ్లు పోవటానికి అండర్ ఒక బ్రిడ్జ్ లాంటిది ఏర్పాటు చేయాలని ఖాళీ వదిలితే దాన్ని బూడ్చేసి దాని ముందు మూడు రాజధానుల శిబిరం వేపించి మీరు నీళ్లు వెళ్ళే దారి లేకుండా చేశారు. అట్ట మీరు చేసిన పాపాలు చాలా, ఒకటా రెండా. ఈ నీళ్లు పోయే దారి లేనప్పుడు ఈ కన్స్ట్రక్షన్ జరుగుతున్న నేపథ్యంలో పైనుంచి వస్తున్న నీళ్లు ఎటుపోతాయి? అయినా ఇక్కడ మీరు మునిగిందని చూపించేది ఏది? తాటికొండ దగ్గర వచ్చే కొట్టేళ్ల వాగు. ఆ వాగు నీరు పైన పొలాల మించి వస్తుంది, అది వెళ్ళి రోడ్ల మించి వెళ్ళిపోయింది ముందుకి. మీరు దాన్ని ఇప్పుడు చూపిస్తున్నారు. అంతేగాని రాజధాని ప్రాంతంలో ఎక్కడా ముంపు జరగలేదు, ఇది ముంపు ప్రాంతం కాదు. ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఈ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఏరియాల్లో పునాదుల్లో ఉన్న నీళ్ళను చూపించి మీరు ఈ రకంగా మాట్లాడుతున్నారు. మీకు అంత దమ్ముంటే మీరే వచ్చి ఇక్కడ పర్యటన చేయొచ్చుగా. మీరేం వస్తారులేండి, గత ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడే మీరు ఈ గ్రామాల్లోకి వచ్చి ప్రజల మధ్య తిరగడానికి ఉచ్చబోసుకున్నారు, ఇంకా మీరేం వస్తారు? కాబట్టి మీరు నోటికొచ్చినట్టు మీడియా ముందు చూసి పుస్తకాలు పేపర్లు తిరిగేసి అక్కడ పదం ఇక్కడ ఉందా లేదా, చెప్తున్నావా లేదా అని జాగ్రత్తగా తడుముకుంటా ఏంది వంద సార్లు స్క్రిప్ట్ రిపీట్ చేయటం కాదు, వాస్తవంగా ప్రజల మధ్యకి వచ్చి ఏం జరుగుతుందో చూడండి. ఇక్కడ
అంటే మేడం, ఒక పక్కన ఇక్కడ అమరావతిలో కూడా అవినీతి బాగా ఎక్కువైపోయింది, అసలు అవధులు లేకుండా చంద్రబాబు దోచుకుంటున్నాడని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
అవినీతి గురించి మీరు మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుందండి. మీరు నిజంగా దాన్ని నిరూపించగలిగే స్థితిలో మీరు ఉండేటట్టయితే మీరు ముందుకొచ్చి నిజంగా ఇక్కడ అవినీతి జరిగితే ఇక్కడ జరిగింది ఈ విధంగా జరిగింది అని నిరూపించే ప్రయత్నం చేస్తే మీరు అన్నట్టు కాంట్రాక్టర్లకు కూడా ఒళ్ళు దగ్గర ఉంటుందేమో, మీరు రండి. అంతేగాని మీరు లేని అభాండాలు వేయటానికి మాత్రం దయచేసి ప్రయత్నించొద్దు. మీరు అభాండాలు మీరు వేసిన అభాండాలేనని ఇక్కడ ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని కోర్టుకు వెళ్తే ఇక్కడ ఎలాంటి ఇన్సైడర్ ట్రేడింగ్ జరగలేదని కోర్టే తీర్పిచ్చింది. ఏ విషయంలో మీరు ఇక్కడ అమరావతిని నిందించడానికి మీ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు. ఎంతకి మీ మీద లిక్కర్ స్కాము ఒక్కొక్క చేప బయటపడుతుంది, తిమింగలం బయటకు వచ్చిద్దేమో అని చెప్పి మీకు మీరే అనుకొని భుజాలు తడుముకుంటా ఏమీ అనలేక ఏమీ చేయలేక మీ కేసులు ప్రజలందరూ మీరు వాయిదాలకు వెళ్ళటం లేదు, వేలకు వేల వాయిదాలు మీకే ఎందుకు ఇస్తున్నారో తెలియక ఇలాంటి ఆలోచనలు చేసి ప్రజలు మీకు ఒక్క సీటు కూడా రాకుండా చేస్తారేమని భయంతో పదే పదే మీకు అమరావతి అనేది ఒక బూచిలాగా చేసుకొని దాన్ని చూపిస్తున్నారు. మీరు ఎంత చూపించాలన్నా ఎంత విధ్వంసం చేయాలన్నా అమరావతి ఇప్పటికే అజరామరంగా ప్రపంచ స్థాయిలో నిలవబోతుంది. దానికి వెలుగుకి మీరు ఎప్పుడు ఎప్పటికీ తట్టుకోలేరు, మీరు మసైపోవాల్సిందే అది.
Thank you madam.